నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి మిధున రాశి కిందకొస్తుంది. మనకి దరాదరి 100 సంవత్సరాల తర్వాత మన జీవితంలో మరి ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వారికి, అలాగే ధనుసు రాశి వాళ్ళకి చాలా శుభయోగాలు అంటే శుభయోగం అనేది ఏర్పడుతుంటది. దీనివల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అవన్నీ కూడా నక్షత్రాల వారీగా, పాదాల వారీగా ఎలా ఉండబోతుంది, ఏంటనేది చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకు తెలిసిందే, ఈ మార్చి 29, 2025 శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించడం. అలాగే ఫిబ్రవరి 27, 2025 శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం. అలాగే మార్చి 14, 2025 సూర్య భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించడం. అలాగే మార్చి 28, 2025 చంద్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం. ఇలా గ్రహాల యొక్క కలయికతోటి, ఇలా గ్రహాల యొక్క సంచారంతో మనకి ఈ మీనరాశిలోకి గ్రహాలన్నీ కలయికతోటి మన జీవితంలోని అనేక రకమైనటువంటి యోగం, అంటే దీన్ని ఒక శుభయోగం కింద శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఈ 20 మార్చి నెల నుంచి కూడా, అంటే మార్చి ఎండింగ్ నుంచి కూడా మనకి 25, 26 తారీఖు నుంచి కూడా మన జీవితంలోని అనూహ్యమైనటువంటి పరిణామాలు అనేవి జరుగుతున్నాయి. ముందుగా మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. తర్వాత కర్కట రాశి కోసం, ధనుసు రాశి కోసం కూడా వీడియోలు చేసుకుందాం. మరి ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్య విషయంలో ఈ శుభయోగం ఎప్పుడూ కూడా వాళ్ళ కుటుంబాన్ని ఎవరైతే మిధున రాశిలో వాళ్ళ కుటుంబంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మరి ముఖ్యంగా పిల్లలు కానీ, యుక్త వయసులో ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో అమ్మ నాన్న పెద్దవారు కానీ, అంతకన్నా పెద్దవారు కానీ ఎవరైనా అనారోగ్య సమస్యలతోటి చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం బాగుండే అవకాశం చాలా చక్కగా కనిపిస్తుంది. రెండవది, ఆర్థికంగా ప్రయోజనం లభించే అవకాశం ఉంది. మనకి రావాల్సినటువంటి ఏదైనా ధనం ఎక్కడైనా స్టక్ అయిపోయినా, అలాగే మనకి ఉన్నటువంటి మైనస్ పాయింట్ పెద్దది మిధున రాశి వాళ్ళకి, వీళ్ళ చేత్తో ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే అప్పును వసూలు చేసుకోవడం అనేది చాలా కష్టం. అలాగే మన చేత్తో ఏదైనా సరే తాకట్టు పెట్టినా, మన చేత్తో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినా అవన్నీ కూడా మనం రాబట్టుకోవడానికి చాలా సమయం పడుతుంది. చాలా ఇబ్బందులకు గురవుతాం. అలాగే మన చెయ్యి చాలా మంచిది. అంటే మన డబ్బు అనేది ఇతరులకి ఇవ్వడం ద్వారా మనం దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది చాలా కష్టం. కానీ మనం ఎవరికైనా సంతోషంతో ఉచితంగా ఇస్తే మాత్రం దానికి రూపాయికి రూపాయి అవతల వాళ్ళు సంపాదించుకోగలుగుతారు.
అలాగే మనకి మిధున రాశి వాళ్ళకి మనకి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మన చేతికందే అవకాశం ఉంది. గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా మనకి కొన్ని పనులనేవి బాగా స్ట్రక్ అయిపోయి పనులన్నీ కూడా ముందుకు కదలటం లేదు. ఉదాహరణకి ఒక గృహం అనేది మనం మొదలుపెట్టాము. అది పునాదుల వరకు లేదంటే స్లాబ్ వరకు ఆగిపోయింది. తర్వాత ధనం అనేది మన చేతికి అందలేదు. అక్కడి నుంచి ఆ పని మొదలెట్టాలి, ఏం చేయాలి ఇలాగ అనుకునే వారికి ఏదో రకంగా సహాయం అనేది అందడం. వాళ్ళకి ఆ పనంతా కూడా పూర్తిగా అవ్వడం, గృహ యోగం ఉండడం, ఆ గృహంలో దిగి పాలు పొంగించుకొని వాళ్ళు సుఖ సంతోషంగా వారి ఇంట్లో ఉండడం. అలాగే మనకున్నటువంటి పాత ఆస్తులు ఏవైనా ఉంటే అవి ధరలనేవి పెరగడం, మనం అసలు ఎక్స్‌పెక్ట్ చేయమనమాట. అంటే మనకది ఆ బిట్ ఎప్పటినుంచో ఆ స్థలం అనేది ఎప్పటినుంచో ఉంటది. కానీ దానికి రూపాయికి రూపాయి లాభం వచ్చే అవకాశం, అంటే ఆ ఆస్తులు ఏవైతే ఉన్నాయో దాని తాలూకు నికరం ఆస్తుల విలువ పెరిగే అవకాశాలు. అలాగే కుటుంబంలోని సిరి సంపదల యోగం అంటారండి. అంటే సిరి సంపదలు అంటే మనకి రాత్రి రాత్రి 100 కోట్లో, 1000 కోట్లో ఇలా వచ్చేస్తాయని చాలామంది చెప్తుంటారు. కానీ అలా కాకుండా మనం కష్టపడింది ఏదైతే కష్టపడుతుంటామో, ఎందుకంటే మిధున రాశి వాళ్ళు ఎంత కష్టపడినా సరే మంచు ముక్క చేతిలో పెడితే కింద నుంచి నీరు ఎలా కారిపోతుంటదో, ధనం కూడా అలాగే ఖర్చయిపోతుంటది. వాళ్ళు అలాగే సంపాదిస్తుంటారు. అలాగే ఖర్చయిపోతుంటది. దాయడానికి పాపం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి అవకాశం ఉండదు. అలాంటి వారికి ఈ గృహయోగం గాని, స్థలయోగం గాని, అంటే ఆస్తులు కొనుక్కోవడం గాని, డబ్బు నికరంగా నిలబడడం, అంటే లక్ష్మీదేవి నికరంగా నిలబడడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మన దగ్గర లక్ష్మీదేవి నికరంగా నిలబడుతుందో, మనకు అయ్యేటువంటి ఖర్చులు కూడా మనం తగ్గించుకోగలుగుతాము. అనవసరమైనటువంటి ఖర్చులనేవి తగ్గించుకొని, అవసరానికి కావాల్సినటువంటి ధనాన్ని మనం ఇంకా పెంచుకుంటూ, పెంచుకుంటూ మనం సిరి సంపదలు పెంచే అవకాశం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది ఇన్వెస్ట్‌మెంట్లు ఏవైతే చేస్తున్నామో, ఆ ఇన్వెస్ట్‌మెంట్స్ మీద కూడా చాలా అద్భుతంగా లాభాలనేవి రిటర్న్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయండి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్, మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, అలాగే మ్యారేజ్ సంబంధాలు. ఈ 3 విషయాలు కూడా మనకు అన్నీ కూడా ఇంట్లో శుభకార్యాలుగా సంతోషంగా జరిగే అవకాశాలున్నాయి. ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు చాలా బాగా చదువుతారు. ఒక మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు మంచి మార్కులతోటి వాళ్ళు పాస్ అవ్వడమే కాకుండా వాళ్ళు అనుకునేటువంటి ప్లేస్‌మెంట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఏ ఏ కాలేజీల్లో జాయిన్ అవుదామని, లేదంటే ఒక మంచి సీట్ వస్తే ఆ కాలేజీలో బావుంటదని చెప్పి కష్టపడి చదువుతున్నటువంటి విద్యార్థులకి ఇది ఒక అద్భుత వరం అనే చెప్పుకోవాలి. దీనికి తోడుగా ఉద్యోగ అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి వాళ్ళు మంచి మార్కుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అలాగే మాకు ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ రంగంలోని ప్లేస్‌మెంట్స్ కోసం లేదంటే మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకొని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగాలనేవి రావడం. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఈ సంవత్సరం వారికి మ్యారేజ్‌లనేవి జరగడం.
వీటితో పాటుగా రైతులండి. మనకు అన్నం పెట్టే రైతులు కూడా మంచి లాభాలు గడించే అవకాశం ఉంది. ఎందుకంటే పాపం రైతుల కోసం ఎవ్వరూ కూడా ఇప్పటిదాకా కూడా ఎవరు కూడా చెప్పుకోవటం లేదు. వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏంటి? భూమిని నమ్ముకున్నటువంటి రైతులకి మంచి పంటలు పండే అవకాశం ఉంది. వాళ్ళు కొంచెం అంటే రూపాయికి రూపాయి డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. వాళ్ళు హ్యాపీగా సుఖ సంతోషాలుగా ఉంటేనే మనం అందరం కూడా హ్యాపీగా ఉన్నట్టు. వాళ్ళు ఎప్పుడైతే బాధల్లో ఉన్నారో మనం అందరం కూడా బాధగా ఉన్నట్టేనండి. అలాగే వారందరికీ కూడా చాలా రైతులు భూమిని నమ్ముకున్న రైతులందరికీ కూడా సిరి సంపదలు వచ్చే అవకాశం, ఈ శుభయోగంలో కలిగే అవకాశాలున్నాయి. అలాగే ఇటు లేడీస్ ఎవరైతే ఇంట్లో ఉన్నారో పాపం గృహిణులు వాళ్ళకి అనారోగ్య సమస్యలుంటే అనారోగ్య సమస్యలన్నీ తగ్గి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండడం. ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అవన్నీ కూడా తగ్గి భార్యాభర్తల మధ్యన అన్యోన్యమైనటువంటి ప్రేమానురాగాలు పెరగడం. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలుగా ఉండడం. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కటాక్షం అలాగే శుభయోగం వల్ల మన జీవితంలో అనేక రకమైనగా మన మార్పులన్నీ కూడా ఒకటి ఒకటిగా మనకు చెందుతూ ఉంటాయి. దీనివల్ల మన జీవితంలో అంత సుఖ సంతోషాలు ఉండడమే కాకుండా మనం ఏదైనా సరే అప్పులున్నాము, ఆ అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఏమి ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. ఆ అప్పులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అలాగే మీరు ఒక మంచి గృహయోగం ఉంటుంది. అలాగే వస్తుయోగం ఉంటుంది. అలాగే స్థలయోగం ఉంటుంది. ఇలా మీకు ఒక మంచి వస్తువులనేవి సమకూరుతుంటాయి. అలాగే దీనికి తోడుగా ఎవరైనా కొత్తగా నూతన వ్యాపారాలు మొదలు పెడదాం, బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ నెమ్మది నెమ్మదిగా చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా శుభయోగం మార్చి తర్వాత నుంచి కూడా వాళ్ళకి చాలా లక్ష్మీదేవి కటాక్షం వల్ల వాళ్ళకి అన్ని పనులు కూడా బాగా జరుగుతాయి. మీకు ఏవైతే నెగెటివ్‌గా ఆలోచిస్తున్నారో ఇప్పుడు దాకా అవన్నీ కూడా మీకు ఒకసారి బుర్రలోంచి పైకి తీసేయండి. అవన్నీ కూడా మీకు వద్దు. ఇప్పటి నుంచి కూడా మీరు పాజిటివ్‌గా ఆలోచించండి. ఎప్పుడైతే మిధున రాశి వారు పాజిటివ్‌గా ఆలోచిస్తారో అక్కడి నుంచి వాళ్ళ విజయం అనేది మొదలవుతుంది. ఆ విజయం అనేది కూడా మనకి 2025 మొత్తం కూడా మనం మంచి విజయాలు సాధించడానికి, ధనం సంపాదించుకోవడానికి, ఆస్తులు సంపాదించుకోవడానికి, కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండడానికి మనకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో మనకి ఈ గ్రహాలన్నీ కలయికతోటి లక్ష్మీదేవి కటాక్షంతోటి మనకు ఒక అదృష్ట యోగం అనేది కలగడం కూడా జరుగుతుంది. మన పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. చాలా చక్కగా ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.